గత కొన్ని రోజులుగా విరామం లేకుండా కురుస్తున్న వర్షాలకు ఎగువ ప్రాంతాల్లో నీరు జలాశయాలకు చేరి నియోజకవర్గంలో ఏలేరు, సుబ్బారెడ్డి సాగర్, చంద్రబాబు సాగర్లు నిండు కుండలా తయారయ్యాయి. ఈ జలాశయాల్లోని అదనపు నీటిని దిగువ ప్రాంతాలకు అధికారులు విడిచిపెట్టారు. ప్రత్తిపాడు మండలంలో ప్రధాన జలాశయమైన సుబ్బారెడ్డి సాగర్ నుండి వరద నీరు దిగువ ప్రాంతానికి భారీగా తరలి రావడంతో వేములపాలెం వద్ద నీటి కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. స్థానిక వంతెన పై నుండి సుమారు 5 అడుగుల నీరు ప్రవహించడంతో గత 4 రోజులుగా గిరిజన ప్రాంతాలకు, మైదాన ప్రాంతాలకు మధ్య రాకపోకలు స్తంభించాయి. గిరిజనపురం, వంతాడ, గోకవరం, వేములపాలెం, ఎరకంపాలెం, మెట్టిచింత, బులిగోగుల గ్రామాల గిరిజనులు మైదాన ప్రాంతాలకు నిరంతరం వచ్చి నిత్యావసర వస్తువులు, వైద్య సౌకర్యం, ఇతర అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. గత 4 రోజులుగా రాకపోకలు నిలిచిపోవడంతో గిరిజనులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం వైరల్ జ్వరాలు వ్యాప్తి చెందడంతో ప్రజలు, గర్భిణీ స్త్రీలు అధిక ఇబ్బందులకు గురవుతున్నారు. వేములపాలెం వద్ద లోతట్టు ప్రాంతంలో నిర్మిస్తున్న రైతు భరోసా కేంద్రం నీట మునిగింది. వెంటనే గిరిజన ప్రాంతాల ప్రజలు ఎదుర్కొంటున్న ఈ సమస్యను అధిగమించేలా వంతెన నిర్మాణం చేపట్టాలని అక్కడి ప్రజలు కోరుకుంటున్నారు. అల్లూరి జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్న తరుణంలో జీకే వీధి మండలం దారకొండ మారుమూల గ్రామాలలో రోగాల బారిన పడిన రోగులకు వైద్యం అందించడానికి పొంగి పొర్లుతున్న గెడ్డలు దాటి రోగులకు వైద్యం అందించడానికి సప్పర్ల గవర్నమెంట్ హాస్పిటల్ వైద్యులు నానా యాతన పడుతున్నారు.
Please subscribe Dot News.